బిల్లా రంగాలు మమ్మల్ని ఎన్ని శాపనార్థాలు పెట్టినా 15 రోజుల్లో 15,000 కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేసే బాధ్యత, 15 రోజుల్లో 15,000 కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేసే బాధ్యత మా మంత్రివర్గం తీసుకుంటుంది, మాది బాధ్యత అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి మాట ఇస్తున్న మిత్రులారా.
ఇటువంటి వింత స్టేట్మెంట్లు ఇవ్వడం కేవలం కాంగ్రెస్ పార్టీకి దాని నాయకత్వానికి మాత్రమే ఎల్లప్పుడూ సాధ్యంగా ఉంటుంది. అదేంట్రా అంటే 15,000 ఉద్యోగాలు కేవలం 15 రోజుల్లో తాను నింపుతానని, ఆ బాధ్యత తన మంత్రివర్గం తీసుకుంటుందని రేవంత్ రెడ్డి గారు ఇంద్రవల్లి ఏదో సభ పెట్టుకున్నాడు, ఆయన ఆ సభలో చెప్పిండు అన్నట్టు. అయితే ఇదెక్కడ ముచ్చట్రా అయ్యా అని మనం కొంచెం గట్టిగా ఆలోచిస్తే ఈ 15 రోజులు ఏంది, 15 రోజులలో 15,000 ఉద్యోగాలు ఏంది, ఎట్లా, ఎప్పుడు ఈయన గెలిచి 2 నెలలు కాలేదు, 2 నెలలు కాలేదు, ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు, ఒక అప్లికేషన్ తీసుకోలేదు, ఒక అప్లికేషన్ తీసుకోలేదు, ఒక ఎగ్జామ్ పెట్టలేదు, ఒక రిజల్ట్ ఇవ్వలేదు, ఒక ఇంటర్వ్యూ తీసుకోలేదు. ఏ విధంగా ఈయన మరి 15 రోజుల్లో 15,000 ఉద్యోగాలు ఇస్తాడన్నది మనం అందరం ఆలోచించుకోవాలి. ప్రధానంగా విషయం ఏంద్రా అంటే గత ప్రభుత్వం ఏవైతే నోటిఫికేషన్లు విడుదల చేసిందో, గత ప్రభుత్వం మీద ఏదైతే ఈయన నిందలు, ఆరోపణలు, నిరుద్యోగులు రకరకాల మాయమాటలు, మచ్చిత్రాలన్నీ ప్లే చేసి అధికారంలోకి వచ్చిండో, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటువంటి వింత మాటలు గత ప్రభుత్వం ఏదైతే నోటిఫికేషన్లు రిలీజ్ చేసి ఎగ్జామ్లు పెట్టి వాటికి సంబంధించిన రిజల్ట్లు అట్లే అన్ని పేపర్లు దిద్దేసి రిజల్ట్ మాత్రం వదలడానికి సిద్ధంగా ఉన్న వాటికి 15 రోజులలో 15,000 ఉద్యోగాలు నా మంత్రివర్గం ఇస్తుందని చెప్పని ఈయన గప్పాలు పలుకుతుంటే ఇది ఎట్లుందిరా బాయ్ అంటే మంది పిల్లలని మన పిల్లలు అని చెప్పి చెప్పుకుంటారు చూసిర్రా. గట్లాంటి వాళ్ళ ఈయన ఏ నంబర్ కింద కనబడుతుంది.